నమస్కారం. ఎప్పుడైనా ఆలోచించారా, ఒక్క అవమానం ఒక మహాసామ్రాజ్యాన్ని ఎలా కూల్చగలదు? లేదా ధర్మం కోసం తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం ఒక పెను వినాశనానికి ఎలా దారితీయగలదో? ఈరోజు మనం మహాభారతంలోని సరిగ్గా అలాంటి ఒక కీలకమైన ఘట్టాన్ని చూడబోతున్నాం. ఇక్కడ అవమానం, ధర్మం, విధి ఈ మూడు ఒకదానితో ఒకటి తలపడి ఒక మహాసంగ్రామానికి బీజం వేశాయి. ఈ మాటలన్నది ఎవరో కాదు, సాక్షాత్తు పాండవులలో ఒకడైన భీముడు. ఎవరి గురించి అంటున్నాడంటే తన అన్న కొడుకు, తన దాయాది అయిన దుర్యోధనుడు బందీగా చిక్కినప్పుడు బంధువుల మధ్య పగ ఎంతలా పేరుకుపోయిందో చెప్పడానికి ఈ ఒక్క మాట సాలు. ఇంతకీ కథ అసలు ఈ స్థాయికి ఎలా చేరింది? ఆ వివరాల్లోకి వెళ్దాం రండి. కథ ఇక్కడి నుంచే మొదలవుతుంది. ఒక యువరాజు అహంకారం అతడిని పతనానికి ఎలా నడిపించిందో ఇప్పుడు చూద్దాం. దుర్యోధనుడి ప్లాన్ ఏంటంటే అడవుల్లో కష్టాలు పడుతున్న పాండవుల దగ్గరకు తన వైభవాన్నంతా తీసుకుని వెళ్ళాలి. వాళ్లని చూసి ఎగతాళి చేసి వాళ్లని మరింత కుంగదీయాలి. ఇదే అతని దురుద్దేశం. కాని విధి అతని ప్లాన్ను పూర్తిగా తిప్పకొట్టింది. అతను విహరించాలనుకున్న సరస్సు దగ్గర అప్పటికే గంధర్వులు విహరిస్తున్నారు. మాటమాట పెరిగి అది కాస్త పెద్ద యుద్ధంగా మారింది. గంధర్వరాజు చిత్రసేనుడు తన మాయాశక్తులతో కౌరవ సైన్యాన్ని చిత్తుచిత్తుగా ఓడించి గర్వంతో వచ్చిన దుర్యోధనుడిని, అతని సోదరులను వాళ్ల భార్యలతో సహా బంధించేశాడు. కథలో అసలైన మలుపు ఇక్కడే ఉంది. ఎవరినైతే అవమానించాలని దుర్యోధనుడు వచ్చాడో, ఇప్పుడు అతని సైనికులే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయి సరిగ్గా అదే పాండవుల కాళ్లమీద పడ్డారు. తమ రాజును రక్షించమని వేడుకున్నారు. అవమానించడానికొచ్చి ఇప్పుడు శరణుకోరాల్సిన పరిస్థితి అన్నమాట. ఇప్పుడు చూడండి, కథ యుద్ధక్షేత్రం నుండి ధర్మరాజు మనసులోకి మారింది. ఒక నైతిక సంఘర్షణ. తన బద్ధశత్రువు ప్రాణభిక్ష కోరినప్పుడు ధర్మరాజు ఎలాంటి కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు? ఒక్క క్షణం మనల్ని మనం ఆ స్థానంలో ఉంచి చూసుకుందాం. మనల్ని ఎప్పుడూ నాశనం చేయాలని చూసే వ్యక్తి మన కళ్లముందే వేరొకరి చేతిలో చావు దెబ్బలు తింటున్నాడు. మనమేం చేస్తాం? వాడికి తగిన శాస్తి జరిగిందని ఆనందపడతామా? లేక అయ్యో పాపం అని కాపాడతామా? సరిగ్గా ఇదే ధర్మ సంకటం ఇప్పుడు ధర్మరాజు ముందు నిలబడింది. పాండవుల శిబిరంలో రెండు భిన్నమైన వాదనలు మొదలయ్యాయి. ఒకవైపు భీముడు ఆవేశంతో, ఇది దేవుడిచ్చిన అవకాశం, మనల్ని అన్ని రకాలుగా హింసించిన వాళ్లు నాశనమైపోవాలి, వాళ్లను వదిలేయండి అని గర్జించాడు. కాని మరోవైపు ధర్మరాజు ఎంతో శాంతంగా, భీమా, ఆవేశపడకు, మనలో మనకు ఎన్ని గొడవలున్నా బయటివాళ్లు మన కుటుంబంపై దాడి చేసినప్పుడు మనం ఐదుగురం కాదు, నూటా ఐదుగురం, మనమంతా ఒక్కటే, కలిసి ఎదుర్కోవాలి అని నచ్చజెప్పాడు. చివరికి ధర్మరాజు తన ధర్మానికే కట్టుబడ్డాడు. శరణు కోరిన వారిని రక్షించడం క్షత్రియ ధర్మం. వెళ్ళండి, దుర్యోధనుడిని విడిపించండి అని ఆజ్ఞాపించాడు. చూడండి, శత్రువి విషయంలో కూడా తన సూత్రాలను వీడలేదు.
ధర్మరాజు ఆజ్ఞ మేరకు పాండవులు గంధర్వులతో భీకరంగా పోరాడి గెలిచారు. ఎవరినైతే అవమానించడానికి వచ్చాడో ఇప్పుడు వాళ్ల దయతోనే బందీ విముక్తుడయ్యాడు దుర్యోధనుడు. ప్రాణం దక్కింది కాని ఆత్మాభిమానం చచ్చిపోయింది. ఈ అవమాన భారం అతన్ని చావుకన్నా ఎక్కువగా దహించివేసింది. సరే, ఈ భరించలేని అవమానం దుర్యోధనుడి మనసులో ఎలాంటి తుఫాన్ రేపిందో ఇప్పుడు చూద్దాం. తీవ్రమైన నిరాశ నుండి అతనొక భయంకరమైన కొత్త పట్టుదలకు ఎలా వచ్చాడు? ఆ అవమానాన్ని తట్టుకోలేక దుర్యోధనుడు బతకడం కంటే చావడమే మేలని నిర్ణయించుకున్నాడు. శత్రువు దయతో బతికే బతుకు నాకొద్దంటూ చనిపోయే వరకు నిరాహార దీక్షకు కూర్చున్నాడు. అతని జీవితంలో ఇది అత్యంత నిస్సహాయమైన క్షణం. కాని సరిగ్గా ఆ రాత్రి అతని నిరాశలోకి ఒక పైశాచిక శక్తి ప్రవేశించింది. పాతాళంలోని రాక్షసులు ఒక యాగం చేసి అతని ఆత్మను తమ వద్దకు పిలిపించుకున్నారు. వాళ్ళు ఒక రహస్యాన్ని చెప్పారు. నువ్వు సామాన్యుడివి కాదు, భూమిమీద వినాశనం సృష్టించడానికి మా అంశంతో పుట్టినవాడివి. నీ వెనుక మేమున్నాం, భయపడకు. కర్ణుడు అర్జునుణ్ణి ఖచ్చితంగా ఓడిస్తాడు, అంతిమ విజయం నీదే అని హామీ ఇచ్చారు. తెల్లవారేసరికి దుర్యోధనుడు నిద్రలేచాడు. అతనిలో నిరాశ లేదు, బదులుగా ఒక పైశాచిక సంకల్పం చోటుచేసుకుంది. ఆ పైశాచిక ఒప్పందం వెంటనే ఫలితాన్నిచ్చింది. ఆత్మహత్య చేసుకోవాలనుకున్న దుర్యోధనుడు ఇప్పుడు రెట్టించిన ఉత్సాహంతో, కొత్త ఆత్మవిశ్వాసంతో తన రాజ్యానికి తిరిగి వెళ్ళాడు. ఇకపై అతను కేవలం పాండవుల ప్రత్యర్థి కాదు, భూమిమీద నడిచే అంధకార శక్తుల ప్రతినిధి. దుర్యోధనుడి కథ అలా పక్కన పెడితే, ఇటువైపు అడవిలో పాండవులేం చేస్తున్నారో తెలుసా? వాళ్ళు ఒక తాత్వికమైన కథ వింటున్నారు. ఈ కథ దుర్యోధనుడి ఆశయాలకు పూర్తి విరుద్ధంగా ఉంటుంది. ఈ కథను అర్థం చేసుకోవాలంటే ముందుగా ఉంచవృత్తి అంటే ఏంటో తెలియాలి. ఇదొక కఠోరమైన వ్రతం. అంటే రైతులు పంట కోసేసిన తర్వాత పొలంలో రాలిపడిన గింజల్ని ఏరుకొని వాటితోనే జీవించడం. ఇది నిస్వార్థానికి, కోరికలను జయించడానికి ఒక ప్రతీక. ముద్గలుడు అని ఒక బ్రాహ్మణుడు ఈ ఉంచవృత్తిని పాటిస్తూ ఉండేవాడు. అతని సహనాన్ని పరీక్షించడానికి మహాకోపిష్టి అయిన దూర్వాస మహర్షి ఒక పండుగ రోజు అతిథిగా వచ్చాడు. ముద్గలుడు కుటుంబం పదిహేను రోజులుగా కూడబెట్టుకున్న ఆహారానంతా ఆయన ఒక్కడే తినేశాడు. అయినా ముద్గలుడు చిరునవ్వుతోనే ఉన్నాడు. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా ఆరుసార్లు దూర్వాసుడు ఇలాగే వచ్చి ప్రతిసారీ వాళ్ల ఆహారాన్నంతా తినేసి వెళ్ళిపోయాడు. అయినప్పటికీ ముద్గలుడి ముఖంలో చిన్నపాటి అసహనం కూడా కనిపించలేదు.
ముద్గలుడి సహనానికి మెచ్చి ఒక దేవదూత విమానంలో వచ్చి అతనిని సశరీరంగా స్వర్గానికి తీసుకెళ్లడానికి ఆహ్వానించాడు. కాని వెళ్లేముందు ముద్గలుడు స్వర్గం గురించి వివరాలడిగాడు. అప్పుడు దేవదూత చెప్పాడు, స్వర్గంలో ఆకలి, ముసలితనం, దుఃఖముండవు, అంతులేని సుఖాలుంటాయి. కాని అందులో ఒక చిన్న లోపముంది. మనం చేసిన పుణ్యం అయిపోగానే ఆ సుఖాలన్నీ అంతమై మళ్లీ భూమిమీద పుట్టాల్సిందే. అది శాశ్వతమైన మోక్షం కాదనమాట. ఇది విన్న ముద్గలుడు ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాడు. తాత్కాలికమైన సుఖాలు నాకొద్దు, పునర్జన్మలేని శాశ్వతమైన మోక్షమార్గమే నాకు కావాలి అని చెప్పి చేతికి అందిన స్వర్గాన్ని సున్నితంగా తిరస్కరించాడు. చూసారా తేడా? ఒకరు తాత్కాలిక రాజ్యం కోసం రాక్షసులతో చేతులు కలిపితే, మరొక్కరు శాశ్వతమైన శాంతి కోసం చేతికొచ్చిన స్వర్గాన్నే వదిలేశారు. పాండవులు ఇలాంటి తాత్విక కథలతో ధర్మాన్ని మరింత లోతుగా అర్థం చేసుకుంటుంటే విధి వాళ్లపై మరో కఠినమైన పరీక్షను విసిరింది. కథనం ఒక్కసారిగా ప్రశాంతత నుండి ప్రమాదం వైపు దూకింది. ఒకరోజు పాండవులు వేటకోసం అడవిలోకి చాలా దూరం వెళ్లారు. ఆశ్రమంలో ద్రౌపది ఒంటరిగా ఉంది. ఈ ఏకాంతమే రాబోయే పెను ప్రమాదానికి నాంది పలికింది. సరిగ్గా అదే సమయంలో సింధూదేశపు రాజైన జయద్రథుడు అటుగా వెళుతున్నాడు. ఆశ్రమం బయట ఉన్న ద్రౌపదిని చూసి ఆమె సౌందర్యానికి మంత్రముగ్ధుడైపోయాడు. ఒక దుర్బుద్ధి అతని మనసులో పుట్టింది. ఎలాగైనా ఆమెను తనదానిని చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. జయద్రథుడు ద్రౌపది దగ్గరికి వెళ్ళి అహంకారంతో ఏమన్నాడో తెలుసా? అడవిలో కష్టాలు పడే ఈ పేద పాండవులను వదిలి నా భార్యవై రాణిగా సుఖాలనుభవించు అని అన్నాడు. ఇది పాండవులనే కాదు, ద్రౌపది ఆత్మగౌరవాన్ని కూడా దెబ్బతీసే మాట. ద్రౌపదికి తీవ్రమైన ఆగ్రహం వచ్చింది. తన భర్తల పరాక్రమం గురించి హెచ్చరించినా ఆ మూర్ఖుడు వినలేదు. ఆమె హెచ్చరికలను పెడచెవిన పెట్టి జయద్రథుడు ఆమెను బలవంతంగా పట్టుకుని తన రథంలోకి ఎక్కించుకుని అపహరించుకుపోయాడు. ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న తలెత్తుతుంది. తమ బద్ధ శత్రువు విషయంలో కూడా ధర్మాన్ని వీడని పాండవులకు ఇప్పుడు ఎంత ఘోరమైన అన్యాయం జరిగింది. ఇంత క్రూరమైన ప్రపంచంలో ధర్మంగా నిలబడటానికి చెల్లించాల్సిన మూల్యం ఇదేనా? వారి రాణిని కాపాడేది ఎవరు? పాండవుల ధర్మం వార్ని రక్షిస్తుందా? ఈ ప్రశ్నలతో తరువాతి విశ్లేషణలో కలుద్దాం.